ప్రఖ్యాత చిత్రకారుడు, ఆంధ్ర చిత్రకళ వైతాళికులు దామెర్ల రామారావు చిత్రాలను భావితరాలకు అందించడంతో పాటు ఆయన పేరుతో స్థాపించిన దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ పరిరక్షణకు చిత్రకారులు, కళాకారులు తమ వంతు సహాయ సహకారాలు అందించాలి అని పలువురు వక్తలు పిలుపునిచ్చారు. దామెర్ల రామారావు శతవర్ధంతి సభ స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న ఆర్ట్ గ్యాలరీ ఆవరణలో దామెర్ల రామారావు ఆర్ట్స్ స్కూల్ పూర్వపు విద్యార్థిని విద్యార్థులు Rajahmundry Chitrakala Niketan, Bhagirathi art academy, Madeti Rajaji art సంయుక్త ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. దామెర్ల విగ్రహానికి, చిత్రపటానికి, ప్రఖ్యాత చిత్రకారుడు ఆచార్య వరద వెంకటరత్నం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి సభను ప్రారంభించారు. సభకు గిరిధర గౌడ్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా మద్దూరి అన్నపూర్ణయ్య సేవా సమితి తరపున బెజవాడ రంగారావు, మంచం సుబ్రహ్మణ్యం, రాధారాణి, జి వెంకటేశ్వరరావు, దేవతా ట్రస్ట్ ప్రతినిధి దేవతా సుధాకర్, తారా నగేష్, ఆశీర్వాదం తదితర ప్రముఖులు హాజరయ్యారు. మాదేటి రవిప్రకాష్ చిత్రకారుడు దామెర్ల గీసిన 80 స్కెచ్లతో రూపొందించిన పుస్తకాన్ని అతిథుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. కళాకారులు బతుకున్నంత కాలం వారి చిత్రాలు బ్రతికే ఉండాలి అని, దామెర్ల చిత్రాలను ప్రజలు సందర్శనకు అనువైన రీతిలో ఉంచాలి అని ఆకాంక్షించారు. జాన్సన్, తాడి సూరిబాబు, కృష్ణశర్మ తదితరులు పాల్గొన్నారు.
పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. చాలా తక్కువ వయసులోనే వారికి సంబంధించిన జీవిత మార్గాన్ని సూచించి ఈ మార్గంలో నడవమని శాసించి వెళ్ళిపోయిన వారిలో దామెర్ల రామారావు గారు ఒకరు. చిత్రకళా మాధ్యమంలో కళలు 5 అంటారు, లలిత కళలు. వాటిలో ఒకటిగా ఉన్న చిత్రకళా మాధ్యమానికి ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి జాతీయ పతాకానికి సంబంధించి కూడా తనకి ఒక లబ్ధ ప్రతిష్టం ఉన్నదని నేను ప్రగాఢంగా నమ్ముతాను. చూసి సందర్శించడానికి అనువైన రీతిలో మనం ఆ గ్యాలరీని మెయింటైన్ చేసుకుని తర్వాత వచ్చే తరం వారికి మన జాతి సంపదను అందించే పద్ధతిలో మనం దీన్ని ఒక కమిటీగా ఏర్పరచుకున్నాం, లేకపోతే సంప్రదించుకున్నాం, మనం ఒకరికొకరు చేయి ఊతం అందించుకున్నాం. ఏదో విధంగా రామారావు గారిని మనం బ్రతికించుకుంటే మన జాతి సంస్కృతిని బతికించుకున్నట్లే అవుతుందనేది నా భావన.
దక్షిణ కాశీ ఉన్న రాజమహేంద్రవరంలో రాజరాజేంద్ర పాలించిన నగరం ఇది. నగరంలోని ఇలాంటి మహానుభావుడు పుడతాం, 27 సంవత్సరాలకే కాలం చేస్తాం. 100 ఏళ్ళైనా సరే చిరంజీవిగా భారతీయుల హృదయాల్లో ఉండే వ్యక్తిగా పేరు సాధించిన ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తూ, కళ్ళన్నీ కూడా నశించిపోయే రోజుల్లో మాదిరి రవిప్రకాష్ మా ఫ్రెండ్ అయ్యాడు మా చిన్నప్పటి నుంచి కూడా. రాజాజీ గారు మా ఫాదర్ అందరూ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్. మేము మధుర అన్నపూర్ణ సేవా సమితి అని 35 ఏళ్ళ నుంచి మేము ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం, రాజకీయాలతో సంబంధం లేకుండా. మా అదృష్టం వల్ల ఇలాంటి మీటింగ్ కాకేశాడు మా ఫ్రెండ్ మా రవి ప్రకాష్కి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రాజాజీ గారికి కూడా ఆయనకి ఎంతోమంది శిష్యులు తయారు చేశారు. ఆయన విగ్రహం కూడా త్వరలో పెడతారని చెప్పారు. దానికి మా సహకారం ఉంటుందని చెప్తూ సెలవు తీసుకుంటాం.
దామెర్ల రామారావు గారు శతబంధ సందర్భంగా ఆయన వేసిన స్కెచ్ బుక్లో ఉన్న స్కెచెస్ అన్నీ కూడా ఒక పుస్తక రూపంలో తీసుకురావాలని చెప్పి ఫస్ట్ మాకు ప్రేరణ కలిగించింది గిరిధర్ గౌడ్ గారు. ఫస్ట్ గిరిధర్ గౌడ్ గారికి నాకు ధన్యవాదాలు. అలాగే స్వల్ప టైము వలన ఆ పుస్తకాల్లో ఉన్న అన్నీ కూడా ఫోటోగ్రాఫ్స్ అవి తీసి పుస్తక రూపంలో తీసుకురావాలంటే దానికి ఎంతో ఖర్చు అవుతుంది. కానీ మా ఫస్ట్ ప్రయత్నంగా చెప్తే ఈ పుస్తకాన్ని కొద్దిగా 80 పేజీల్లో ఓన్లీ స్కెచెస్ ఈ పుస్తకం తీసుకురావడం జరిగింది. ఇది కూడా సుమారు 2 రోజుల్లో 48 గంటల్లో ఈ పుస్తకం తీసుకురావడం జరిగింది. ఈ పుస్తకానికి సహకరించిన మిత్రుడు మన తారా నగేష్, నేను కూడా ఎంతో శ్రమపడి ఈ పుస్తకం తీసుకురావడం జరిగింది. భవిష్యత్తులో కల్చర్ అఫైర్స్ డిపార్ట్మెంట్ తరపున మొత్తం ఆయన స్కెచెస్ అన్నీ కూడా పుస్తక రూపంలో తీసుకురావాలని మా ప్రయత్నం. మా ప్రయత్నానికి మీరు అందరూ కూడా సహకరించి చేయూతనిస్తారని ఆశిస్తున్నాను.